తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతిని పురస్కరించుకొని మహారాష్ట్రలో నిర్వహించిన యూనిటీ మార్చ్లో పాల్గొన్న వికారాబాద్ జిల్లా యువమోర్చా ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, యూనిటీ మార్చ్ ముగింపు వేడుకల్లో పాల్గొనడం నా అదృష్టం అంటూ, చిట్టచివరి అంశంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ యూనిటీ ఆఫ్ స్టాచ్యూను సందర్శించడం అనంతరం ఈ కార్యక్రమంలో పాల్గొన్న వివిధ రాష్ట్రాల యువమోర్చా నాయకులకు ధన్యవాదాలు తెలియజేశారు. ఆయన మాట్లాడుతూ, ముందు ముందు వికారాబాద్ జిల్లాలో కూడా యూనిటీ మార్చ్ను ఘనంగా నిర్వహిస్తామని ఒక ప్రకటనలో తెలియజేశారు.
అందరికీ జై శ్రీరామ్. Run for Unity Sardar Vallabhbhai Patel 150 జయంతి సందర్భంగా బీజేపీ ఆధ్వర్యంలో బీజేపీ యువమోర్చా నుండి వికారాబాద్ డిస్టిక్ నుంచి సాయి చరణ్ రెడ్డి, నేను ఇద్దరం రావడం జరిగింది. ఇందులో పాల్గొనడం చాలా సంతోషంగా ఉన్నది. గత 8 రోజుల నుంచి మనం అనేక ప్రోగ్రాంలు చేసుకుంటూ ఇక్కడ రావడం జరిగింది. అందులో భాగంగా నాగ్పూర్, నాగ్పూర్ నుంచి ఇండోర్, ఇండోర్ నుంచి వడోదరా, ఫైనల్గా స్టాచ్యూ ఆఫ్ యూనిటీ దగ్గరకు వచ్చాము. ఈ వాతావరణం చూస్తే చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ఒక మంచి స్టాచ్యూని నిర్మించినందుకు మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. భారత్ మాతాకి జై.